మన కరీంనగర్ వాళ్ళకైతే కనెక్ట్ అయిపోవాల్సిందే ఈ వీడియో. ఎందుకంటే మన కరీంనగర్లో అద్భుతమైన వాతావరణం, పొగతో నిండిపోయిన రోడ్లు. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. సంక్రాంతికి ట్రిప్ వేసి కాశ్మీర్ పోయామా అనిపించింది.
పొగ.
పొగ మమ్మీ, ఇది అక్కడికే వస్తుంది పొగ. ఈ మంచు పొగ కాదు.
ఇంతకీ ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు? మీది కరీంనగర్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వేరే ఏదైనా ఊరైతే కూడా కామెంట్ చేయండి. మీ దగ్గర కూడా ఇలానే పొగమంచు నిండిపోయి ఉందా? మరి మా పెద్దడికి స్కూల్ ఉందనేసి ఇక్కడ నిల్చుంటే బస్ ఎంతకు రాలేదు, రావట్లేదు, స్కూల్ లేదేమో అనేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము రిటర్న్ మేము.
స్కూల్ బంద్. అసలు ఏది కనబడతలేదు.
ఇంకా స్కూల్ లేదేమో అని అనుకునే టైంకి బస్ అయితే వచ్చేసింది. హారన్ కొడుతుందే కానీ బస్ అయితే కనిపించట్లేదు. ఇంకా ఆ పొగలోనే ఇంకా ఏదోలాగా బస్ అయితే ఎక్కేశాడు. ఈ పొగ మంచు ఏ టైం వరకు ఉంది, ఎలా ఉంది వాతావరణం అంతా కూడా నేను లాంగ్ వీడియో తీశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మా ఈ వీడియోస్తో చిల్ అవ్వండి.
<laughs> బస్ ఎక్కిండు పోయిండు. ఈ పొగల ఏం కనబడుతుందో ఏమో.
నువ్వు పట్టుకుంటా.
ఇక మొత్తం మన ఇల్లు అయితే కనబడుతూనే లేదు కదా. కనిపిస్తుంది మన ఇల్లు? కనిపిస్తుంది కొంచెం కొంచెం కదా.
అక్కడ.
మన ఇల్లేనా అది? కనిపిస్తుంది.
పిల్లు అక్కడ సూర్య బీకేది.
చూసిన. బాగుందా?
తిన్నా.
నువ్వే. అమ్మో, ఎంత పొగుంది చూడు మనకి. ఇవాళ ఏంది ఇట్లా ఉంది?
ఫోటో తీసా.
తీస్తున్నా నేను ఆల్రెడీ.
కూర్చొని తీసా.